నమస్కారం, J Digital News స్వాగతం. Jaggampeta గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ వేధింపులతో మేడపై నుంచి దూకి గాయాలపాలైన సంఘటనపై అధికారులు సమగ్ర దర్యాప్తు చేయాలని ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం Jaggampeta గురుకుల పాఠశాలలో వారు మీడియాతో మాట్లాడారు.
నా పేరు పులి ప్రసాద్. నేను Republican Party South India general సెక్రటరీని. ఈరోజు Jaggampeta గురుకుల పాఠశాలలో నవంబర్ పద్నాలుగో తేదీన చిల్డ్రన్స్ డే సందర్భంగా బ్లెస్సీ అనేటువంటి ఒక అమ్మాయి మేడపై నుంచి పడిపోయిందని చెప్పేసి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం జరుగుతున్నది. అమ్మాయికి వెన్నుపూస చిట్లిందని, అలాగే కాళ్ళు కూడా చిట్లి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పద్నాలుగో తారీఖున జరిగినటువంటి సంఘటన ఈ రోజు వరకు కూడా వెలుగులోకి రాలేదు. ఈ రోజున తల్లిదండ్రులు కలెక్టర్ గారిని ఆశ్రయించడంతో ఇది వెలుగులోకి వచ్చింది. మరి అసలు ఆ అమ్మాయి ఎందుకు పడిపోయింది, ఏ విధంగా పడిపోయింది అనే దాని మీద అధికారులు పూర్తిగా పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి, ఎంక్వైరీ చేయాలి. అసలు ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా Jaggampeta లో జరగలేదు. ఈ సంఘటన జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటనేది వెలుగులోకి తీసుకురావాలి. అసలు ఎందుకంటే చదువుకోనాక వచ్చినటువంటి విద్యార్థికి ఇటువంటి సంఘటనలు జరగడం ఇదే మొదటిసారి Jaggampeta లోను. మరి ఈ సంఘటన వెనకాల జరిగినటువంటి పరిస్థితులు ఏంటనేది పూర్తి స్థాయిలో అధికారులు విచారణ జరిపించాలి తప్పించి ఏదో తూతు మంత్రంగా విచారణ జరిపేసి ఈ ఈ సంఘటన పక్కకు తోసేసే విధంగా ఉండకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకునే విధంగా ఈ ఎంక్వైరీ జరగాలని చెప్పేసి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కార్యదర్శి ఏదైతే చిల్డ్రన్స్ డే నాడు పద్నాలుగవ తేదీన కాకినాడ జిల్లా Jaggampeta నియోజకవర్గం Jaggampeta లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో పదో తరగతి చదువుకునేటువంటి ఒక అమ్మాయి ఏదైతే ఈ బిల్డింగ్ భవనం పై నుంచి రెండు అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకి ఆ అమ్మాయి దూకేయడం జరిగింది. దూకేసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి రెండు కాళ్ళు విరిగాయి, వెన్నుముక్క సంబంధించి కూడా ఇబ్బంది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కళాశాల యాజమాన్యం, ఈ హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారు బయటికి చెప్పడం కోసం దాస్తా ఉన్నారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఈ ఘటన కప్పిపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సొసైటీ, ప్రభుత్వం చూస్తూ ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్టల్లో వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారంటే మెట్ల నుంచి జారి పడిపోయింది, అందువల్ల అమ్మాయికి ఈ విధంగా జరిగిందని హాస్టల్ వెర్షన్ చెప్తా ఉన్నారు. మేము ఎస్ఎఫ్ఐ మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఒక మెట్ల మించి జారి పడిపోతే రెండు కాళ్ళు ఎందుకు ఇరిగిపోతాయి, నడుము ఎందుకు ఇరిగిపోతుంది అనేది మా ప్రశ్న. రెండు అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి అమ్మాయి దూకేసింది. దీనికి కారణం ఏదైతే ఉందో దాన్ని వెంటనే అధికారులు సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే అమ్మాయి దూకిందో లేదో కాలేజీలో సీసీ కెమెరా ఉన్నాయి, సీసీ కెమెరా ప్రతి దాన్ని ఫుటేజ్ తీయాలి. పద్నాలుగో తేదీ సాయంత్రం నుంచి ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ చేయాలి. అధికారులు ఈ విషయాన్ని కప్పిపుచ్చడం కోసం, బయటకు రాకుండా ఉండడం కోసం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు.
రాత్రి విషయం తెలిసిన తర్వాత వచ్చిన సీఏ గారు ఎందుకు ఈ హాస్టల్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఎలా జరిగింది ఏంటన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ని కూడా చూడకుండా ఆయన వెళ్ళిపోయారంటే ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని అర్థం అవని పరిస్థితి. కాబట్టి విషయాన్ని చిన్నగా చూస్తూ ఉన్నారు. ఒక విద్యార్థి.
నా పేరు కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా Jaggampeta లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠ బాలికల పాఠశాలలో గత వారం పద్నాలుగో తారీఖున ఒక అమ్మాయి, పదో తరగతిని చదివిన అమ్మాయి మేడమంచి ఇక్కడ టీచర్స్ వార్డెన్ వేధింపుల వల్ల మేడమంచి దూకైన పరిస్థితి ఇక్కడ. కానీ ఆ విషయం బయటకు రాకుండా ఈ మేడమ్స్ ఇక్కడ ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు తప్ప వాళ్ళని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ప్రధానంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే అనేక సమస్యలు ఈ పాఠశాల గురుకుల పాఠశాలలో ఉన్నాయి. కానీ ఇక్కడ అధికారులు కానీ విద్యా విద్యాశాఖ అధికారులు కానీ జిల్లా శాఖ వారు, రాష్ట్ర శాఖ వారు కూడా పట్టించుకున్న పాపం లేదు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ విద్యార్థి సంఘాలు ఏమన్నా ప్రశ్నించామనుకుంటే ఈ ప్రభుత్వాలు కొత్త జీవోలు తీసుకొచ్చి స్కూళ్ళలోకి హాస్టల్లోకి రానివ్వకుండా చేస్తున్నాయి. ప్రధానంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ అమ్మాయికి ఎవరైతే బిల్డింగ్ నుంచి ఈ ఈ టీచర్స్ బెదిరింపుల వల్ల బిల్డింగ్ మీద దూకేసిందో ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం చేయించాలి. తక్షణమే ఈ ఘటన కారణమైన వార్డెన్ని, ప్రిన్సిపాల్ని, టీచర్స్ని వెంటనే సస్పెండ్ చేయాలని మేము పీడిఎస్ విజృంభణ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.